విధేయతకు మించిన అలంకారం లేదంట. ఆమేన్. లోకములో కూడా విద్య వినయభూషితే అంటారు. అంటే విద్య వినయముతోనే ప్రకాశిస్తుంది అని. ప్రకాశించేది, భాసించేది, భూషణముగా ఉండేది వినయమే ఎప్పుడు కూడా. కానీ ఇక్కడ ఏమంటున్నారు? తమ పురుషులకు లోబడి యుండుట చేత, లోబడి యుండుట చేత వారు తమ్మును తాము అలంకరించుకున్నారు. ఏమండి, జుట్టుకు ఒకటి, ముఖానికి ఒకటి, చేతులకు ఒకటి, కళ్ళుకు ఒకటి, ఎంతో ఓపికతో, శ్రద్ధతో, ఖర్చుతో అలంకరించుకున్న వారు ప్రశంసించబడలేదు. కానీ లోబడియుండుట చేత తమ్మును తాము అలంకరించుకున్న స్త్రీలని ఎంత పెద్ద పదం అంటే తెలుసా? దేవుని ఆశ్రయించిన పరిశుద్ధ స్త్రీలు. అసలు ఆ టైట్లే కోటి రూపాయలు వేసి రక్తం.